హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి లండన్ నుంచి వీడియో అండి. నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవి వచ్చేసి ఎండు నిమ్మకాయలండి. గల్ఫ్లో చేసిన ప్రతి ఒక్కరికి తెలుసు, మన ఇండియాలో ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఇవి పసుపు కలర్లో నలుపు కలర్లో ఉంటాయండి నిమ్మకాయలు వచ్చేసి. ఇవి ఎండిన తర్వాత తీసుకొస్తారన్నమాట ఇక్కడికి. కేరళ నుంచి వస్తాయంటే వీళ్ళకి. ఇవి వచ్చేసి కొంతమంది అయితే కూరల్లో మామూలుగా తీయకుండా వేసుకుంటారు కాయలు చొప్పున. ఇక్కడైతే ఇప్పుడు ఈ కాయలు వేయమంటది, అలా అని చెప్పి లోన చేత కుట్టంగా ఉండ గింజలు ఉన్నాయి కదా ఒగరుకుంటాయి తీసేయమంటది. ఆ తొక్కు ఉంది కదా, దాన్ని పౌడర్ చేస్తాను, మీకు లాస్ట్లో యాడ్ చేస్తాను వీడియో. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయంటండి. స్కిన్ పడేయకూడదంట, బాయిలింగ్ చేయమంటది. భోజనం తర్వాత సాయంత్రం భోజనం చేసేస్తారు కదా, అప్పుడు నేను దాల్చిన చెక్క ఇవి ఉంటాయి కదా లవంగ మొగ్గలు, అవి వేసి బాయిలింగ్ చేసేస్తాను అనమాట. అప్పటికి పంచదార వేసి. చాలా ఉపయోగాలు ఉన్నాయండి ఇందులో. కానీ ఇప్పుడు చెప్తే నాకు అర్థమైంది ఏంటంటే అది పుల్లగా ఉండి ఒగరుకుంటుంది నిమ్మకాయ, కానీ ఉపయోగాలు అయితే ఉన్నాయి. వీళ్ళు దేన్ని వదిలిపెట్టరో తెలియంది ఏముంది మీకు. చూడండి ఎన్ని తెచ్చారో. మొన్న నేను ఈవిడ ఫస్ట్ వచ్చింది అలా నేను తర్వాత వచ్చాను, అప్పుడు తీసుకొచ్చాను. అవండి ఇవి చూడండి, సితక కొడుతుంటే అటు ఇటు పరుగులెడుతున్నాయి నన్ను, కొట్టమాక కొట్టమాక కానీ. చాలా గట్టిగా కొట్టానండి, చాలా స్ట్రాంగ్ అయితే ఉన్నాయి, అదే చెప్తున్నాను మీకు. చూడండి నేను తీసిన తర్వాత అన్నీ చూపిస్తాను, అన్నీ మేము చూపించలేను కదా. ఇలా అయితే పగలగొట్టాను. పగలగొట్టిన తర్వాత దాని తొక్కు అంత తీయాలి, చాలా టైం పట్టిందండి నాకైతే, సింపుల్గా ఏం అయిపోలేదు. ఇవన్నీ చేసి మళ్ళీ ఇవి ఈ వీడియో తీసి దగ్గరగా నాకు 20 రోజులు అవుతుందండి ఇది. అది రంజాన్ అయిపోయాక మళ్ళీ పండుగలు ఉంటాయి, అదే పార్టీలు ఉంటాయి కదా, ఆ పార్టీలు చేశానండి. చూడండి అవి పరిగెట్టిని కొట్టద్దమ్మా అని. ఇదండి ఇక్కడ పరిస్థితి అయితే. అయినా ఉండేది నలుగురండి, కానీ వంట వండేది చాలా మందికి, 10 మంది పైన రోజు పార్టీలు చేసుకుంటారనమాట. అక్కడ వీడియోలు మనం తీయలేం కదా, తీయకూడదు కదా. చాలా మంది ఉంటారు అరబీ వాళ్ళు, ఆడవాళ్ళు. వాళ్ళు ఫోన్ ముట్టుకుంటేనే ఊరుకోరు. ఇంకా అలాంటిది వీడియో తీసానంటే నన్ను ఇక్కడి నుంచి ఇక్కడ ఫ్లైట్ కూడా ఎక్కించరు, లండన్ బ్రిడ్జ్ నుంచి గింటేస్తారనమాట. అయిగోండి ఇవి పసుపు ఉన్నాయి కదండి, అవి అయితేనే బాగా వస్తాయి అన్నమాట. లోపలది స్కిన్, అది లోపల ఉన్న గుజ్జంతా. అవి బ్లాక్ అయితే అస్సలు రావండి, చాలా మారం చేస్తాయి. అవి నేను ఏం చేశానంటే బ్లాక్ అవి పసుపు కలర్ తొక్కులు ఉన్నాయి కదా, అవి కలిపి ఫురంలో పెడతాను అన్నమాట, వేడి చేస్తాను.
ఫొరన్ అంటే అదే వేడి చేసుకునేది ఉంటుంది కదా, ఇక్కడ చేసిన వాళ్ళకి తెలుసు. అందులో పెడతాను. అవి వీటి అయిన తర్వాత, అంటే మరీ వీటి ఎక్కిపోకూడదు అనమాట. 50లో పెట్టి కొంచెం వెయిట్ చేసిన తర్వాత బయట పెడితే కొంచెం గట్టి పడతాయి. అప్పుడు మిక్సీ పడితే బాగా వస్తుందని పౌడర్ నేను లాస్ట్లో యాడ్ చేసాను చూడండి వీడియోనైతే. పౌడర్ చేసేసిన తర్వాత ఫొరలో పెట్టేది లేదు చూడండి, ఎన్ని కుట్టానో అది వచ్చిందనమాట. అవి వచ్చేసి అన్ని నెల రోజులు పడుతుంది అనుకుంటారు మా మేడము. కాదు కాదు, వేసేస్తుంది గుప్పుడు గుప్పుడు అట్టుకు చేసేయమంటుంది, వేసేస్తుంది అటు చేసి. నేను ఎక్కడ తక్కువ వేసానని ఆవిడ వేసేద్ది వచ్చి. ఈవిడ తోటైతే మామూలుగా ఉండదండి బాబోయ్. అదేదో డైలాగ్ ఉంది కదా, కుర్చీని మడత పెట్టని, ఆ టైప్లో చేయాలనిపిస్తుంది ఇవ్వండి ఒక్కోసారి నాకు. కానీ ఏం చేయలేం, ఎందుకంటే మనం బతుకు తెరువుకు వచ్చాం కాబట్టి. ఓకేనండి, నచ్చుతుందని అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. తెలియని వాళ్ళకేనండి, తెలిసిన వాళ్ళకి కాదులే. మీరు ఈ వీడియోలు పెట్టి మాకు తలపోటు వస్తుందని అనుకునే వాళ్ళైతే పైకి నెట్టేయండి, ఏం పర్లేదు. ఇదిగోండి, ఇదంతా కలిపి నేను పొరంలో పెట్టి వేడి చేసిన తర్వాత పౌడర్ చేసి మీకు చూపిస్తాను. ఇవైతే నాకు మీకు చూపించినంత సింపుల్ అయిపోలేదండి, ఛాన్స్ అయిపు చేశాను వాటిని. ఈ పక్కన వంట చేసుకుంటా ఆవిడ కేకేస్తూ ఉంటుంది, ప్లీజ్ వెళ్ళి అన్నీ చేసినట్టుకి నాకు 3 గంటల టైం పట్టింది. ఎందుకంటే తీయాలండి గింజలు వేరే ఏరాలి. మీకు చూపిస్తున్నాను క్లియర్గా అన్నమాట నిమ్మకాయలని. ఇవ్వండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి పౌడర్ చేశానండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇందులో శనగపప్పు కూర వండుతానండి. ఇలాగే మజ్జిపులుసు వండినప్పుడు దాంట్లో వేయడానికి కూడా తీసాను పక్కకు, మీకు చూపిస్తాను చూడండి. అలా పౌడర్ వచ్చేద్ది అనమాట. బాగుంటుంది పుల్ల పుల్లగా. కొత్తగా వచ్చిన ఎవరంటే ట్రై చేయండి ఇలాగా. అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye, thank you.